నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆ అల్లాహ్ సర్వలోకాల సృష్టికర్త, సమస్త లోకవాసులకు పోషకుడు, పర్యవేక్షకుడు, పరిరక్షకుడు, తన దాసుల పట్ల గొప్ప మృదు స్వభావి, గొప్ప ప్రేమ మరియు వాత్సల్యం కలవాడు, అమితంగా క్షమించువాడు, అపారంగా కనికరించువాడు, మన పశ్చాత్తాపాన్ని స్వీకరించువాడు, తీర్పు దినపు యజమాని. అటువంటి అల్లాహ్ సుబానహు తాలాకు మాత్రమే సర్వస్తోత్రములు, సర్వ ప్రశంసలు, సర్వ పొగడ్తలు శోభిస్తాయి. ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, కేవలం మానవ భౌతిక మనుగడ నిమిత్తం అల్లాహ్ సుబాన్హు వతాలా ఈ సృష్టిలో ఎన్నో ఏర్పాట్లు చేసి ఉన్నాడు. ఉదాహరణకు మన పాదాల కింద భూమిని ఒక పాన్పుగా తయారు చేశాడు. మన నెత్తిపై సప్తాకాశాలను ఒకదాని మీద ఒకటి స్తంభాలు లేకుండా నిల్చోపెట్టాడు. మొదటి ఆకాశాన్ని నక్షత్రాలతో ముస్తాబు చేశాడు. మరి ఆ ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించి మృతభూమి నుంచి ఎన్నో రకాల, ఎన్నో రుచుల, ఎన్నో రంగుల, ఎన్నో సువాసనల మరియు ఎన్నో ప్రయోజనాలు గల పంటలను ఉత్పత్తి చేస్తున్నాడు. తద్వారా మానవులకు ఉపాధిని కల్పిస్తున్నాడు. ఆ అల్లాహ్ సుబానహు తాలాయే భూమి దొర్లిపోకుండా పర్వతాలను మేకులు మాదిరిగా పాతిపెట్టాడు. అటువంటి అల్లాహ్ సుబానహు తాలా మానవుల మార్గదర్శక నిమిత్తము ఏమీ ఏర్పాటు చేయకుండా ఉంటాడా? అసంభవం. అల్లాహ్ సుబానహు తాలా సర్వమానవాళి మార్గదర్శక నిమిత్తం ప్రవక్తలను పంపిస్తూ వచ్చాడు, గ్రంథాలను అవతరింపచేస్తూ వచ్చాడు. ఈ పరంపరలో అల్లాహ్ సుబానహు తాలా చిట్ట చివరిగా అవతరింపచేసిన నిజ నిత్య పారాయణ గ్రంథం ఖురాన్ గ్రంథం. ఈ గ్రంథాన్ని అల్లాహ్ సుబానహు తాలా తన చిట్ట చివరి ప్రవక్త, హృదయాల విజేత, మానవ మహోపకారి అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హృదయ ఫలకాలపై అవతరింపచేశాడు. ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, ముందుగా మీరు ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అల్లాహ్ సుబాన్హుతాలా ఖురాన్ గ్రంథంలో సూరా అల్ బకరా, సూరా నంబర్ 2, ఖురాన్ గ్రంథంలో మనకు తెలిసిన విషయమే, మొత్తం 114 సూరాలు ఉన్నాయి, 114 అధ్యాయాలు ఉన్నాయి. అందులో రెండవ సూరా, సూరా అల్ బకరా ఆయతు నంబరు 18లో అల్లాహ్ సుబాన్హుతాలా తెలియచేస్తున్నాడు, ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం.
సుమ్ముం బుకుమున్ ఉమ్యున్ ఫహుం లా యర్జిఊన్. అల్లా అంటున్నాడు, వారు చెవిటివారు, వారు చెవిటివారు, మూగవారు, గుడ్డివారు, వారు ఇంకా రుజుమార్గానికి తిరిగి రారు అంటున్నాడు. అల్లాహు అక్బర్. అల్లా సుబ్హానహు తాలా మొట్టమొదటగా అక్కడ తెలియచేస్తున్న విషయం దేని గురించి? వినడం గురించి. చెవిటివారు అంటే వాళ్ళు నిజంగా చెవిటివారు అని కాదు అక్కడ అర్థం. వారు వినరు, వినిపించుకోరు. అలాగే వాళ్ళు మంచి సంభాషణ కూడా చేయరు. ఏ విషయాలైతే మాట్లాడాలో, చర్చించాలో, ఏ సందేహాలైతే నివృత్తి చేసుకోవాలో, ఏ సందేహాల్ని అల్లాహ్ సుబ్హానహు తాలా వాళ్ళ మనసుల్లో రేకెత్తిస్తున్నాడో వాటి గురించి వాళ్ళు సంభాషించరు. తర్వాత అల్లా అంటున్నాడు, వాళ్ళు గుడ్డివారు. వాళ్ళు కళ్ళ ముందు ఇంత పెద్ద ఆకాశం ఉంది, ఇంత విశాలమైన ఆకాశం ఉంది, ఇంత పెద్ద బ్రహ్మాండం ఉంది, ఇక్కడ అన్ని గ్రహాలు సూర్యుని చుట్టూ మన సౌర వ్యవస్థలో ఒక నిర్ణీత కక్షలో అవి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉన్నాయని వాళ్ళకు కూడా తెలుసు. అయినా కూడా అవేమీ పెద్ద విషయాలు కాదన్నట్టు పట్టించుకోకుండా ఉంటారు చాలామంది. ప్రపంచం మీదనే దృష్టి, కేవలం వారి కోరికలను అనుసరిస్తూ వారి మనసుల్లో ఎటువంటి ఆలోచన వస్తే ఆ ఆలోచన ప్రకారం వాళ్ళకు ఏం చేయాలనిపిస్తే అది చేస్తూ అలా జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు వాళ్ళు. అటువంటి వారు రుజుమార్గానికి తిరిగి రారు అని అల్లా అంటున్నాడు. అల్లాహు అక్బర్. అల్లా మనందరికీ ఏ విషయాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆ విధంగా అర్థం చేసుకునే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. సోదరులారా, సోదరిమణులారా, జాగ్రత్తగా ఆలకించండి. ఆలకించడం గురించి నేను ఇంకొక వాక్యం మీ ముందు ఉంచి అప్పుడు అసలు విషయంలోకి వెళ్తాను ఇన్షాల్లా. సూర ముల్కులో, సూర నంబర్ 67, అధ్యాయం నంబరు 67, ఆయతు నంబరు 10. అందులో అల్లా తెలియచేస్తున్నాడు, వకాలు లౌ కున్నా నస్మఉ ఔ నాకిలు మా కున్నా ఫీ అస్హాబిస్ సయీర్. ఇది చాలా అసలు భయాన్ని కలిగించే ఆయతండి ఇది. మీరు ముందు వాక్యాలు చూస్తే అదే సూరాలో రెండవ ఆయతులో అల్లా అంటున్నాడు, అల్లదీ ఖలకల్ మౌత వల్ హయాత లియబ్లువకుం అయ్యుకుం అహ్సను అమలా.
అల్లాహు అక్బర్. అల్లా అంటున్నాడు రెండవ ఆయతులో, మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించే నిమిత్తం, మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించే నిమిత్తం మేము చావు బతుకులను సృష్టించాము అంటున్నాడు. అంటే మనల్ని ఎందుకు సృష్టించాడో అల్లా తాలా అక్కడ తెలియచేస్తున్నాడు. మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించే నిమిత్తం చావు బతుకులను సృష్టించాము అంటున్నాడు. తర్వాత ఆయతులు మీరు గమనిస్తే అల్లా సుబాన్హు తాలా నరకం యొక్క ప్రస్తావన కూడా చేస్తున్నాడు అక్కడ. ఆ రోజు నరకము నరకవాసుల్ని చూసి ఆగ్రహంతో బ్రద్దలైపోతూ ఉంటుంది. అల్లాహు అక్బర్. కోపంతో ఉడికిపోతూ ఉంటుంది నరకం. నరకవాసుల్ని చూసి ఎవరైతే దేవుణ్ణి తిరస్కరిస్తారో, దేవుని యొక్క ఆజ్ఞాపాలన చేయరో, తమ ఇష్టానుసారం జీవితాన్ని గడుపుతారో వారు నరకానికి చెందుతారు. అటువంటి నరకవాసుల్ని చూసి ఆగ్రహంతో నరకం బద్దలైపోతూ ఉంటుంది. అక్కడ ఆయతుల్లో మీరు గమనిస్తే అల్లా తెలియచేస్తున్నాడు, ఆ నరకంలో ఏదైనా ఒక సమూహం పడవేయబడినప్పుడల్లా, ఒక గ్రూప్ని పడేసిన ప్రతిసారి అక్కడ ఉన్న పర్యవేక్షకులు అక్కడ ఉంటారే గాడ్స్, వాళ్ళు ప్రశ్నిస్తారు, ఏమిటి మీ వద్దకు హెచ్చరించేవాడు రాలేదా? మీ వద్దకు హెచ్చరించేవాడు వార్నర్ రాలేదా అని ప్రశ్నిస్తారు. దానికి సమాధానంగా స్వయంగా నరకవాసులే ఏమంటారంటే, వచ్చాడు, వచ్చాడు, మేమే తిరస్కరించాం, మేమే అతనిచ్చిన సందేశాన్ని తిరస్కరించాము, అల్లా సుబానహు తాలా ఇటువంటిదేమీ అవతరింప చేయలేదు అని సమాధానం చెప్పాము. అంతేకాదు వాళ్ళు ఇంకా ఏమంటారు అంటే, వకాలు లౌ కున్నా నస్మఉ ఔ నఅకిలు మా కున్నా ఫీ అస్హాబిస్ సయీర్. అయ్యో, వాళ్ళు ఇంకా ఏమంటారు అంటే, అయ్యో మేము విని ఉంటే. ఇక్కడ కూడా ప్రస్తావన దేని గురించి? విని ఉంటే, వినడం గురించి. అయ్యో మేము విని ఉంటే, కనీసం బుద్ధి పెట్టి ఆలోచించి ఉంటే, మేము విని ఉంటే, బుద్ధి పెట్టి ఆలోచించి ఉంటే ఈ రోజున నరకానికి ఆహుతి అయ్యే వారితో చేరే వాళ్ళము కాము అంటారు. అల్లాహు అక్బర్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ నరకం నుంచి రక్షించుగాక, ఆమీన్. సోదరులారా, అంటే వినడం, జాగ్రత్తగా వినడం, విత్ ఫుల్ కాన్సన్ట్రేషన్.
విత్ ఫుల్ అటెన్షన్ అన్ని విషయాలు పక్కన పెట్టేసి, మీ మొబైల్ ఫోన్స్ కూడా సైలెంట్ మోడ్లో పెట్టి జాగ్రత్తగా ఇంకా వేరే ఏమరుపాటుకు లోనవ్వకుండా, పరధ్యానానికి లోనవ్వకుండా, ఏదైనా మంచి విషయం గురించి ప్రసంగం జరుగుతున్నప్పుడు, ఏదైనా మనకి ఎవరైనా హితబోధ చేస్తున్నప్పుడు, సలహా ఇస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా వినాలి మనం. చాలా జాగ్రత్తగా అన్ని పనులు పక్కన పెట్టేయాలి. పూర్తి ఏకాగ్రతతో ఆ మనిషి ఏం చెప్తున్నాడో మనము చాలా జాగ్రత్తగా వినాలి అని మనకు ఈ ఆయతుల ద్వారా అర్థమవుతుంది. అల్హమ్దులిల్లాహ్.